తిమోతిలకు రాసిన రెండో పత్రిక 4వ అధ్యాయం 17, 18 వచనాలు ఇందాక చదువుకున్నాం కదా. 17వ వచనం ఒకసారి నాతో కలిసి, అయితే నా ద్వారా సువార్త పూర్ణముగా ప్రకటించబడు నిమిత్తమును అన్యజనులందరూ దాన్ని విను నిమిత్తమును ప్రభు నా ప్రక్క నిలిచి నన్ను బలపరచును గనుక నేను సింహపు నోటి నుండి తప్పించబడి తిని. నాతో కలిసి, ప్రభువు ప్రతి దుష్కార్యము నుండి నన్ను తప్పించి తన పరలోక రాజ్యము చేరునట్లు నన్ను రక్షించును. యుగాయుగములు ఆయనకు మహిమ కలుగునుగాక. పెద్దగా చెప్తాం ఆమెన్, ఆమెన్. ప్రభు నా ప్రక్కన నిలిచాడయ్యా. మరణకరమైన స్థితిలో నుంచి దేవుడు తప్పించాడు. అంత మాత్రమే కాదు, దానికి మించి ఏం చేశాడో తెలుసా? ప్రభు నా ప్రక్కన నిలిచి, నా ప్రక్కన నిలిచిన దేవుడు ప్రతి దుష్కార్యము నుండి నన్ను తప్పించాడు. దేనిలో నుండి? భయాలన్నిటిలో నుంచి తప్పించాడు. అది వేరు, తప్పించాడు నిజమే. కానీ నా ప్రభు నా జీవితంలో చేసిన కార్యం ఏంటో తెలుసా? ప్రతి దుష్కార్యము నుండి నా దేవుడు తప్పించాడు. వాక్యం వింటున్న బిడ్డలారా, డిసెంబర్ నెల 31 దినాలు నీ జీవితంలో ఎదురయ్యే ప్రతి పరిస్థితిలో దుష్కార్యం చేయకుండా దేవుడు నిన్ను తప్పించునుగాక. ఒక్క క్షణం కూడా, ఓ చిన్న దుష్కార్యం కూడా చేయకుండా ప్రతి దుష్కార్యం నుంచి దేవుడు మనల్ని విడిపించునుగాక. ఒకవేళ గడిచిన మాసాల్లో నీ చేతులు దుష్కార్యాన్ని చేసాయేమో, నీ చేతులు దుష్కార్యాలను పట్టుకున్నాయేమో, నీ పాదాలు దుష్కార్యాలు జరిగే చోట ఒకవేళ పరిగెత్తుతూ వచ్చాయేమో, తప్పించే ఈ దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. గడిచిన 11 మాసాల్లో ఏ దుష్కార్యాలు నువ్వు చిక్కుకున్నా ఈ మాసంలో ఈ రాత్రి దేవుడు నీ జీవితంలో నీ ప్రక్కన నిలవబడి ప్రతి దుష్కార్యము నుంచి ప్రభు తప్పించునుగాక. నేనంట, కోట్లాధిపతిగా దేవుడు మనల్ని నిలవబెట్టిన దానికంటే ఏ దుష్కార్యం చేయకుండా, ఏ పాపంలో జారిపోకుండా, ఏ అపవిత్రతలో పడిపోకుండా పవిత్రంగా బ్రతకటానికి మించిన ఆశీర్వాదం క్రైస్తవ జీవితంలో మరొకటే ఉంది. అది ఈ మాసం నీ జీవితంలో దేవుడు జరిగించునుగాక. అంటాడు, ప్రభువు నా ప్రక్కన నిలిచి సింహపు నోట నుంచి నా దేవుడు నన్ను తప్పించి ప్రభు ప్రతి దుష్కార్యము నుండి. దైవజనమా, ఈరోజు ఈ వాక్యం వింటున్న నీ బ్రతుకులో, దేవా ఏ దుష్కార్యంలో నన్ను పడనివ్వకయ్యా, ఏ పాపంలో నన్ను పడనివ్వకయ్యా, ఏ చెడులో నన్ను పడనివ్వకయ్యా, బ్రతికిన కొద్ది దినాలు సత్ప్రవర్తనతో పవిత్రతతో నీ సన్నిధిలో నేను బ్రతుకున్నట్లుగా నన్ను బలపరచయ్యా అని దేవుని సన్నిధిలో కోరుకుందాం. ఎందుకు దుష్కార్యాలకు మనం దూరంగా ఉండాలి? దుష్కార్యాలు చేస్తే ఏమవుతుంది? భక్తుడైన యోబు మాట్లాడతాడు చూడండి అన్నమాట. యోబు గ్రంథం 8వ అధ్యాయం 20వ వచనం నాతో కలిసి ఆలోచించుము. దేవుడు యథార్థవంతుని త్రోసివేయడు, ఆయన దుష్కార్యములు చేయువారిని నిలువబెట్టడు. విన్నారు ఈ మాట? ఎవరిని నిలువబెట్టడట? చెప్పాలి చెప్పాలి, ఎవరిని నిలవబెట్టడట? బిడ్డలారా నా వైపు చూడండి. డిసెంబర్ మాసంలో దేవుడు నిన్ను నిలవబెట్టాలి, నీ పిల్లలను నిలవబెట్టాలి, నీ వ్యాపారాన్ని నిలవబెట్టాలి. దేవుడు మనకిచ్చిన పరిచర్యను ప్రభు నిలవబెట్టాలి. దేశ దేశాలకు దేవుడు దీవెన కారణంగా మార్చాలి. అయితే దేవుడు ఎవరిని నిలవబెడతాడట? దుష్కార్యము చేయు వారిని ఆయన నిలవబెట్టడు, యథార్థవంతులను త్రోసివేయడు. వినండి, పౌలు మనలాంటోడే, మాలాంటోడే. కానీ అద్భుతం, ప్రభు తన ప్రక్కన నిలిచి దుష్కార్యాలు చేయకుండా తప్పిస్తూ వచ్చాడట. దేవుడు తప్పిస్తూ వచ్చాడట. తప్పిస్తూ రావటాన్ని బట్టే ఒక వ్యక్తి 3 ఖండాలు కదిలించే శక్తిగా దేవుడు మార్చాడు. ఒక్క మనిషి ద్వారా, నేను అంటా, ఒక్క మనిషి ద్వారా. నేను నమ్ముతా ఈ మాట. దేవుని మనసు గెలుచుకునే వ్యక్తి ఎక్కడున్నా వాడు వ్యక్తి కాదు, వ్యవస్థగా దేవుడు మారుస్తాడు. వాడు వ్యవస్థే కాదు, ఒక శక్తిగా రాగల దినాలు దేవుడు మార్చటం ప్రారంభిస్తాడు. అయితే దేవుని మనసు గెలుచుకునే వ్యక్తుల కొరకు దేవుడు ఎదురు చూస్తూ ఉన్నాడు. యేసయ్యకి మహిమ కలుగునుగాక. ఒక పౌలును కనుగొన్నాడు. పౌలు ఏం చేశాడు? ఏ దుష్కార్యంలో నేను పడకూడదయ్యా, ఏ పాపంలో నేను పడకూడదయ్యా అని తన జీవితాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ వచ్చాడు. దుష్కార్యములో పడకుండా కాపాడుకున్నాడు గనుక పౌలును దేవుడు నిలవబెట్టి 3 ఖండాలను నిలవబెట్టే శక్తిగా దేవుడు ఆయన్ని ఆశీర్వదించాడు. చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రాలు చెప్దాం. బిడ్డలారా, నన్ను మీరు నిలవబెడితే నేను నిలవబడను. మిమ్మల్ని నేను నిలవబెట్టాలని ప్రయత్నం చేస్తే మీరు నిలవబడరు.
దేవుడు ఎవరిని నిలవబెడతాడో వాడు నిలవబెట్టబడతాడు.
దేవుడు ఎవరిని బలపరుస్తాడో వాళ్ళని బలపరుస్తాడు. ఆమేన్, ఆమేన్. ఒకరిని నిలవబెట్టడం చెప్పండి ఎవరి చేతిలో ఉంది? మొన్న ఈ మధ్య మన మదనపల్లి రాజశేఖరయ్య గారి మన చర్చి డెడికేషన్కి చాలామంది బిడ్డలు వచ్చారు. మీ అందరినీ దేవుడు దీవించును గాక. ఓ దైవజనుడు వాక్యం చెప్తా చెప్తా భలే చక్కటి మాట అన్నాడు. లోతు అబ్రహాముతో అన్నాడు, నువ్వు తూర్పుకి వెళ్తే నేను పడమరకి వెళ్తా, లేదు నువ్వు పడమరకి వెళ్తానంటే నేను తూర్పుకి వెళ్తానంటే సరే ఈయన తూర్పుకి వెళ్ళాడు లోతు. అబ్రహాం ఏమో పడమరకి వెళ్తా ఉంటే దేవుడు అన్నాడు, అబ్రహమా నువ్వు కన్నులెత్తి తూర్పు వైపు చూడు, పడమర వైపు చూడు, ఉత్తరం వైపు చూడు, దక్షిణం వైపు చూడు అన్నాడు. చూడండి చూడండి, లోతు ఏమన్నాడు? నీది తూర్పు అయితే నాది పడమర, నీది పడమర అయితే నాది తూర్పు. ఆయన ఆ మాట అంటే దేవుడు అబ్రహాముకు నాలుగు దిక్కులు ఇచ్చేశాడు. ఆ సేవకుడు చెప్తూ చెప్తూ ఏమన్నాడు తెలుసా? అసలు ఇవ్వటానికి లోతు ఎవరు, తీసుకోవటానికి అబ్రహాం ఎవరు? ఒకడికి ఇచ్చేదైనా తీసుకునేదైనా దేవుడే. ఒకనికి ఇచ్చేదైనా తీసుకునేదైనా గమనించండి, నాలుగు దిక్కులు అబ్రహాముకు దేవుడు ఇచ్చేశాడు. నేనంట, ఒకడిని దేవుడు నిలవబెట్టడం ప్రారంభిస్తే వాడు ఎప్పటికీ నిలవబెట్టబడే ఉంటాడు. అందుకనే యిర్మీయా భక్తుడు అంటాడు, యెహోవా నీవు రక్షించిన యెడల నేను రక్షించబడతా, నీవు బాగు చేసిన యెడల నేను బాగుపరచబడతా, నీవు స్వస్థపరిచిన యెడల అంటే నా భవిష్యత్తు, నా బ్రతుకంతా నీ చేతిలోనే ఉందయ్యా అంటాడు. బిడ్లారా, నా వైపు చూడండి. డిసెంబర్ మాసం నిన్ను నిలవబెట్టిన మాసంగా ఉండాలి. నీవు నిలవబడి నీ ఇంటిని నిలవబెట్టిన మాసంగా ఉండాలి. దేవుడు నిన్ను నిలవబెట్టినట్లుగా చెప్పండి చెప్పండి, ఏ దుష్కార్యము నీ దరిచేరకుండా నిన్ను నువ్వు జాగ్రత్తగా కాపాడుకో. నిజమే, యోసేపు అంటాడు కదా, ఎంత ఘోరమైన దుష్కార్యం చేసి నా దేవునికి విరోధముగా ఎలా పాపాన్ని మూటగట్టుకుంటాను, పారిపోయాడు. దుష్కార్యానికి దూరంగా పారిపోయిన యోసేపుని దేవుడు నిలవబెట్టలేదా? ప్రతి ఆపద నుంచి తప్పించి ఎలా దేవుడు నిలవబెట్టాడో రాగల మాసం కూడా దేవుడు నిన్ను నిలవబెట్టునుగాక. చప్పట్లు కొడుతూ ప్రభు వారికి స్తోత్రాలు చెప్దాం.